Mallanna దేవుడికి బోనం, కొత్త కుండలో బోనం.
కానీ
ఇప్పుడు కొట్టుకొని ఎత్తే కొట్టుకో కొడుకా అని కొట్టుకో. మా కొడుకులు మా మా అమ్మ వాళ్ళ ఇంట్లో bonalu, bonalajatharaకు మేము వచ్చినాం. వీళ్ళు నా కొడుకులు నా అంటున్నారు.
అటు పోతా.
నీళ్ళు పోతాంది కోడ్రా.
వాటర్ వేయాలి.
రికార్డ్ అయింది, రికార్డ్ అయింది, రికార్డ్ అయింది.
తప్పు, దేవుని కాడ అట్లా మాట్లాడొద్దు.
ఇంతకుముందు కోడ్
ఈ ప్లేట్ ఎందుకు?
అక్కడ పెట్టుకో.
ఇగో ఇప్పుడు మనం ప్లేట్ వేయబోతున్నాం.
అదే
మళ్ళా
ఇగో అక్కడ పెట్టు.
కాలుతుంది.
పాలు మరుగుతున్నాయి. అన్ని రకాల వెజిటేబుల్స్తో mallannaకి నైవేద్యం బోనం, గుమ్మడికాయతో పుల్లగంద, బంతి పూల తోరణాలు. ఈ సీజన్ వచ్చేసరికి మా పెరట్లో ఇంత పచ్చగా అన్ని ఆకుకూరలు కూరగాయలతో నిండిపోయి ఉంటుందన్నమాట.
అమ్మ మార్కెట్లో వెజిటేబుల్స్ వేస్తుంది, ఒక్కొక్కసారి తానే వెళ్ళి అమ్ముకొస్తుంది అనమాట. అందుకని వెజిటేబుల్స్ చెట్లు ఎక్కువగా ఉంటాయి.
పా పాలకూర మొలకొచ్చింది. ఇంకా బెండ చెట్లు అన్నీ పుట్టాయన్నమాట. ఇది తోటకూర.
నువ్వు నాకు కూడా పెట్టాలా వీడియో?
పెడతా.
మరుగుతున్న పాలల్లో ఒక గంట సేపు నానబెట్టిన కొత్త బియ్యం అయితే వేసేసారు. ఇది ఇందులో వేసిన తర్వాత బెల్లము, యాలకులు, కొద్దిగా సాల్ట్, ఉంటే నెయ్యి, ఇంకా బాదం పిస్తా ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. వీడియోలో కంటిన్యూ అవుతుంది, అన్నీ చెప్పలేనండి, చూపిస్తున్నాను చూడండి.
బెల్లం దాంట్లో
అయిపోయిందా?
ఇటు దాంట్లో గిట నూరేకే దంచు.
మనం ఇప్పుడు పాలు పోసుకున్నాం. ఏం వేసి
కాదు, బియ్యం వేసుకున్నాం
బియ్యం వేసుకున్నాం. ఇంకా
మంచిగా.
బెల్లం
నీకు ఇచ్చుడు లేదు ఇప్పుడు, రేపు బెల్లం ఇప్పుడు ఎవరు తినేది లేదు.
ఏంటిది ఏంటిది మళ్ళీ చెప్పురా.
ఇప్పుడు మనం కట్ చేస్తున్నాం, ఖచ్చితంగా కట్ చేస్తాం.
బెల్లం దంచేటప్పుడు
బెల్లము దంచేటప్పుడు అమ్మమ్మ నాకు ఇస్తా అన్నది.
దేవునికి వేసినాక తీసుకోవాలి మరి, ఓకేనా?
ఇప్పుడు మనం మసాలా వేసినాం.
ఓహో అయ్యా
మా అక్క బెల్లం దంతుంది,
దంచు. మా అక్క బెల్లం దంచుతుంది. అల్లుతాందా?
ఇప్పుడు ఏదైనా ఆ పిండి ఇప్పుడు
చికెన్ కొడుతుంది, పూలు అమ్ముతుంది, పూలు అమ్ముతాను, పూలు వస్తాను.
ఆఫ్ చెప్తావు.
ఎట్లా?
వీడు మా తమ్ముడు,
లక్కన్నయ్య
వీడు వీడు మా లక్కీ లడ్డు.
మీరు చున్నది హయకు.
జొన్నయ్య
పుల్లగంద పుల్లగంద నేను వేరే అనుకున్నా.
గడ్డ కూర కలుపుతుంది. తిండి అను అది తీయకుండా తింటే
గడ్డలు అయిపోయినాయి.
ఓకే, పాశం ఇలా తెడ్డుతో కలిపి వం వండుతారన్నమాట.
మాట వండాలి.
మాట ఇలా వండాలి అని చెప్పే అంత పెద్దదాని కాదు నేను, వండుతారంట.
అది జరుపుకోలేకుంటే
అది పెట్టడానికి అది కూడా
అది ఇటు చూడు నువ్వు
సాయంత్రం జిమ్ ఎవరైనా చేస్తారా?
మామయ్య సాయంత్రం ఇటో షెప్ పెడితే ఇటో షెప్ పెడితే చెయ్యి. ఓకే,
ఈవినింగ్ జిమ్ ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ కోచింగ్ తీసుకోవచ్చు, ఫ్రీగా, ఫ్రీ కోచింగ్.
రెండు రోజుల కండరత్తాయి.
హలో అండి, ఇక్కడ మా పిల్లలు నవ్వుతున్నారు.
ఇప్పుడు చెప్
ఎంతలా అంటే
ఇగో
ఒకటి.
నవ్విస్తున్నారు. నేను మా అక్క పిల్లల్ని చూసి వాళ్ళతో గడిపి చాలా కాలం అయిందనమాట.
ఇప్పుడు మనం బెల్లం అయిపోతున్నాం. వేసినాం,
వాళ్ళు
రెండు సార్లు వేసినాం,
వేసుకుంటానం.
మాట్లాడుతుంటే నాకు నవ్వు కంట్రోల్ అవ్వట్లేదు.
మూడు సార్లు వేసినాం,
నువ్వు అటు పో.
నిజానికి అక్కడ ఉన్న వాళ్ళు అందరూ నవ్వుతున్నారు, వాళ్ళు సైలెంట్గా నవ్వుతున్నారు.
నాలుగు సార్లు వేసినాం,
నేను మాత్రం లిమిట్స్ లేకుండా నవ్వుతున్నాను అనమాట.
ఐదు సార్లు వేసినాం,
పిచ్చిదానిలాగా ఏంటిది అని అనుకోకండి.
ఉన్నదంతా వేసినాం. చెప్పు.
Thank you అండి.
ఆరు ఆరు సార్లు వేసినాం,
అయ్యయ్యో శంకరా,
ఇవన్నీ సార్లు వేసుడు చెప్తారా?
చెప్పిగా
ఉన్న అంత వేసినాం. అప్పుడు ఒక లడ్డు కలుపుతాడు, మళ్ళీ బెల్లం వేసింది కుడుక వక్క.
కలుపు
కుండను గంతమంది ముట్టారు మరి దేవునిది నడిపోందిగా.
అవ అమ్మ మేము అంటాంది, ఇస్తారు కట్టెలు మొత్తం నానిపింది.
ఇక చాలే, ఇక చాలే,
అవ అయ్యయ్య అంటాంది,
లే నువ్వు అటు దూరం పో.
దూరము అంటాంది.
ఇక చాలు, గయ్యాన్ని చెప్పారు.
అవ పూల దండలు కడతాంది, ఆ గుర్తు చేసుకున్నది అందుతలేదని
అంత చికెన్ బిర్యానీ అయితే ఇక ఇప్పుడు మళ్ళా సప్ లేకుంటుంది.
డెకరేషన్ చేస్తాంది.
అవి మళ్ళీ తిడదాన్ని చూస్తారా?
కనబడతలేదు.
కొంచెం కిందకి అనుకుని
ఓ సాడుకుంటాను అంటాను మళ్ళీ లెఫ్ట్ దారి చూడు రిగో.
పట్టుకున్నది.
ఓ ఇదంత ఎల్లో కలర్ అయింది.
మా తాత ఇత్తరాకులు తెచ్చిండు.
ఇప్పుడు ఆమె కారు పడుతుంది.
ఉప్పు వేస్తాను.
కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. పులగం అన్నంకి రైస్ బియ్యం తీసుకుంటాను. చెప్పులకి
పులగం అన్నానికి పులగం రియా వేసుకుంటాను,
అందులో పప్పు వేస్తా.
పులగం బియ్యం
రైస్ వేసుకుంటాను.
ఇలా పప్పు వేసుకోవాలి.
కొత్త కుండలో bonammallannaku
ఇదంతే ఇంత పసుపు వేయాలి,
బాగా కడుక్కొని
పసుపు పసుపు వేయాలి.
ఉడికించుకోవాలి.
ఇదే అట్లా పోతుంది నీళ్ళు తాగే పోతాను.
ఇందులో పసుపు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బోనం కుండలు కడిగేసి నీళ్ళతో నింపేసి నానబెట్టి ఉంచారన్నమాట.
ఇంకేదో లేస్తుంది, అక్కడ ఇటుకలు ఉన్నది.
సరిపోతాయా?
ఇంత పసుపు వేస్తే అయిపోతుంది అంతే. ఉప్పు
పసుపు వేసుకోవాలి.
నువ్వు గవి జయమకి ఎందుకు తింటాను? ఇంకా దగ్గు తక్కువ ఉన్నదా లేకపోతే అంతలే?
ఇంకా ఇంకా నీళ్ళు ఉన్నాయా?
చల్లారితే గట్టిగా అవుతుంది, చల్లారితే గట్టిగా అవుతుందిరా.
మీరు ఒక బంతిపూలు ఉంచుకొని.
పులగం బువ్వ.
Hi friends, welcome to Lavanya. ఇక్కడ bonalajathara జరుగుతుందన్నమాట. ప్రతి డిసెంబర్ నవంబర్ నెల లాస్ట్ వీక్లోనే జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇంట్లో bonalu ప్లస్ జాతరలో bonalu, గుడికాడి bonalu అంటారు, రెండు జరుగుతాయి అన్నమాట. దానికోసం అని చెప్పేసి ఇక్కడ ఈ హడావిడులన్నీ జరుగుతున్నాయి. నేను ఎంత ఓన్గా తీసి పెట్టినా కూడా నా వీడియోస్ యూట్యూబ్ బ్లాక్ చేస్తుంది, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అందుకని చెప్పి గందరగోళంగా ఉన్నా కూడా ఓన్ వాయిస్తోనే అప్లోడ్ చేశాను. తప్పులు ఏమైనా ఉంటే మన్నించండి. ఇంట్లో bonalu నైట్ ఉంటాయి కాబట్టి నైట్ కూడా కడప పూజించుకోవాలి. ఈవినింగ్ పూజిస్తున్నాను. చూడండి, బోనంకి కావాల్సినవి బెల్లం అన్నం, పప్పు, పప్పు పసుపుతో వండిన పులగం అన్నం అంటారు దాన్ని, ఇది రెండు
పసుపు నూనె కారము వేసి కూరగాయలు అన్ని తీరు వేసి పొయ్యి మీద పెట్టిన. దీనికి తాలుకుండదు, నూనె పోసి పెట్టుకుండే.
ఓకే.
చేశాను. అలాగే అన్ని కూరగాయలు కలిపేసి ఒక కర్రీ వండారు. ఇంకొకటి ఇక్కడ బోనం కుండలు రెడీ చేస్తున్నాం అన్నమాట. బొట్లతో అలంకరించుతున్నాం. అలాగే పూలమాలలతోటి కడుతున్నాం అన్నమాట, బంతి పూల మాలలతోటి. ఇంకొకటి మీకు పుల్లగంద చూపించాను కదండి, దాంతో కూడా ఒక కర్రీ వండుతారన్నమాట. ఇవన్నీ కలిపి mallannaకి ఇష్టమైన ఫుడ్స్ అన్నమాట. మట్టి కుండలో వండితే పవిత్రంగా ఉంటుందని చెప్పి వండుతారు. mallannaకి ఇష్టమైనది మట్టి కుండ బోనం అని అంటారన్నమాట. అందుకని ఇదంతా మీకు చూపించాలని చెప్పేసి వీడియో తీస్తున్నాను.
ఇలా గజ్జెలు ఏంటి గజ్జెల్లాగు కుల్ల ఇవన్నీ కూడా దేవుడికి ఇష్టం అన్నమాట. దేవుడు ఉన్న వాళ్ళు ఇవన్నీ పెట్టుకుంటారు. అమ్మకి దేవుడు వస్తుంది అన్నమాట, అందుకని ఇవన్నీ ఉన్నాయి. తర్వాత మేము గుడి దగ్గరకు వచ్చాము. గుడి దగ్గర ఇలా ఉంటుంది అని చూపించడానికి ఇక్కడ కూడా వీడియో తీశాను. దీనికి మళ్ళీ గుడికి వెళ్ళేది వీడియో తీసుకోవడానికి అని చెప్పి మాట్లాడకండి దయచేసి.
నిదానంగా రావాలి. లైన్ ఆపు. దయచేసి నిదానంగా లైన్కు అడ్డంగా రావద్దు, బోనానికి అడ్డంగా రావద్దు.
ఇక్కడ mallannaకి ఎదురు పట్నం వేస్తున్నారు. ఫస్ట్లో చూపించింది కాదనమాట, ఇది ఎదురు పట్నం, పెద్ద పట్నం అంటారు. ఇక్కడ వేస్తున్నారు.
ఆనందభరితమైన స్వామివారు ఇక నవవీధుల లోపల విహారయాత్రకై బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇంత ఈజీగా దైవ దర్శనం నాకు అవుతుందని నేను అనుకోలేదు.
స్వామివారు
అయింది అంటే చాలా happy అండి.
పందిపట్నం పెద్ద పట్నం టికెట్లు కూడా ఆపుతుంది. ఫస్ట్ తర్వాత అందరు మన మొత్తం భక్తులందరూ.
ఈ జాతరలో ఇదొకటి స్పెషల్ అన్నమాట. ఇది చూడ్డానికి మాత్రమే ఎక్కువ భక్తులు వస్తారన్నమాట. bonalu తిరిగే వరకు ఎంత మార్నింగ్ వచ్చినా ఒకరోజు ముందు వచ్చినా కూడా ఇది అయిపోయేంత వరకు వెయిట్ చేస్తారన్నమాట. bonalu తిరిగే వరకు కూడా ఉండి చూసి వెళ్తారు. Thanks for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేవుణ్ణి దర్శించుకున్నారు కదండి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you అండి.